హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ వంకాయ పచ్చడి అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఇలా వంకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా వాటర్లోకి వేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, అలానే ఒక కప్పు దాకా వేరుశనగ గింజలు, అలానే వన్ టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ వేరుశనగ గింజలంతా బాగా క్రంచీగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకుందాం. అలానే ఇదే పెనంలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడి రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా ఈ వంకాయలంతా ఇలా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇందులోకి టమాటాలు కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా అలానే ఈ వంకాయ కూడా బాగా మెత్తపడేంత వరకు ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ వంకాయ అలానే టమాటా కూడా ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూసారు కదండి, వంకాయ అంతా చాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఒకసారి అంతా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇలా మనం వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేరుశనగ గింజలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీకు కావాలంటే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇలా ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ పచ్చడిని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.